రోడ్డు ప్రమాదంలో గాయాల పాలైన బాధితులను స్వయంగా తన వాహనంలో ఆసుపత్రికి తరలించి సామాజిక సేవాస్ఫూర్తి చాటుకున్నారు పులివెందుల డీఎస్పీ మురళీనాయక్. కడప జిల్లా వేంపల్లె పోలీస్ స్టేషన్లో డీఎస్పీ మురళీనాయక్ రికార్డులు పరిశీలించి పులివెందుల వస్తుండగా మార్గ మధ్యలో గొందిపల్లి వద్ద ఓ కారు రోడ్డు ప్రమాదానికి గురైనట్లు గుర్తించారు. తక్షణమే స్పందించిన డీఎస్పీ ప్రమాదంలో గాయపడిన వారిని స్వయంగా తన వాహనంలో ఎక్కించుకుని పులివెందుల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. క్షతగాత్రులకు తక్షణ వైద్యం అందించాలని వైద్య సిబ్బందికి సూచించారు.
కడప నుంచి ఇన్నోవాలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు హాల్ గంగాధర్ రెడ్డి, వారి అన్న మరియు ఇంకొక వాళ్ళ బంధువు ముగ్గురు ప్రయాణిస్తున్నారు. ఆ వెహికల్ కొద్దిగా అదుపు తప్పి రోడ్డుకు వేంపల్లి నుంచి పులివెందులకు వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్లో పడిపోవడం జరిగింది. వీరు ప్రాణాపాయ స్థితిలో నుంచి అక్కడ కొంతమంది స్థానికులు వారిని వెహికల్ నుంచి బయట తీయడం జరిగింది. వారికి అంటే నా జీప్లోనే తీసుకొని వచ్చి గంగిరెడ్డి హాస్పిటల్ పులివెందుల్లో చేర్చడం జరిగింది.